గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద దశరథ నందన గోవింద పాండవ ప్రియా గోవింద వైజయంతిమాల గోవింద వడ్డీ కాసులవాడు గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డీ కాసులవాడ గోవింద. శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానము, దివిలి, చదలవాడ, తిరుపతి, పెద్దాపురం మండలము, ఆంధ్రప్రదేశ్, ఇండియా. వెరీ వెరీ యాన్షియంట్, పురాతనమైన చాలా పవర్ఫుల్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడికి ఏడు వారాలు నియమనిష్టలతో వస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు సంఖ్య ఇష్టం కాబట్టి ఏడు కేజీలు కానీ, ఏడు వందల కేజీలు కానీ, ఏడు లక్షలు కానీ, ఏ ఏడు రూపాయలు కానీ, ఏడు వందలు కానీ సమర్పించుకుంటారు. చాలా మహిమాన్వితమైన పుణ్య ప్రదేశము. పెద్దాపురానికి దివిలికి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. పెద్దాపురం సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగేసి పెద్దాపురం బస్ స్టేషన్లో దిగవచ్చు, సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగవచ్చు. బస్ కనెక్టివిటీ ఉంది. దివిలిలో దిగవలను, ట్రైన్లో కూడా రావచ్చును. సామర్లకోటలో దిగాలి, రాజమండ్రిలో కూడా దిగవచ్చు. రాజమండ్రికి అయితే డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. మనం మనకి ధనికులైతే, రిచ్ పీపుల్ అయితే మధురపూడి ఇంటర్నేషనల్ మధురపూడి ఎయిర్పోర్ట్లో దిగవచ్చు. ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉంది. చాలా మహిమాన్వితమైన పుణ్య ప్రదేశము, పుణ్యస్థలము. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలిమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద. ఇక్కడికి ఏడు వారాలు వరుసగా వస్తారు. వీలు కుదరలేని వాళ్ళు ఒక వారం వచ్చి దండం పెట్టుకుని మొక్కుకుని వెళ్ళిపోతూ ఉంటారు. శ్రీనివాసుని కరుణాకటాక్షాలు పొందండి. శ్రీనివాసు ప్రేమకి పాత్రలు కండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి శృంగార వల్లభ స్వామి వారు ఇక్కడ శంకు చక్రాలు భిన్నంగా ఉంటాయి. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రంలో ఉన్నట్టు ఉండవు. శంకు చక్రాలు భిన్నంగా ఉంటాయి. మనం ఎంత ఎటు నుంచి చూసినా స్వామివారు ఒకే విధంగా దర్శనమిస్తారు. దీని స్పెషాలిటీ, దీని ప్రత్యేకత, వెరీ వెరీ యాన్షియంట్, పురాతనమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి దేవాలయము. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవతాప్రియ గోవింద. ఇక్కడ దశావతారాలు ఇక్కడ మనకి ధ్వజస్తంభం చుట్టూ ఉంటాయి. దీని this is our Swami speciality. ఈ స్వామికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఏమి మొక్కుకున్నా పని అయి తీరుతుంది. సంతానం గురించి, ఉద్యోగం గురించి మొక్కుతారు ఇక్కడ భక్తులు. చుట్టూ ప్రాకారం ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ చూపిస్తున్నాను చూడండి. చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయము. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రేమకు పాత్రులు కండి. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ, ఓం నమో భగవతి వాసుదేవాయ. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవతాప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలిమేఘ శ్యామ గోవింద.